నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఏకే గార్డెన్ లిమ్రా ఫంక్షన్ హాల్లో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబీర్ అలీ, జిల్లా అధ్యక్షులు కైలా శ్రీనివాసరావు, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియకు మహిళలు బోనాలతో తెలిపారు. ముఖ్య కార్యకర్తల సమావేశంలో వందల సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి షబీర్ అలీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ, జిల్లా అధ్యక్షులు కైలా శ్రీనివాసరావు, ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ మాట్లాడుతూ రాజీవ్ నగర్, ఇందిరానగర్, షబీర్ అలీ కాలనీ, బీడీ వర్కర్స్ కాలనీలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇవ్వడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కాలనీగా గుర్తింపు ఉందని, గత ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో సీఎం రేవంత్ రెడ్డిని కామారెడ్డిలో ఓడించారు. కొడంగల్లో గెలిచి రేవంత్ రెడ్డి సీఎం కావడం జరిగిందని, అధికార పార్టీలో ఇప్పుడు మనం ఉన్నామని, ఇప్పుడే వచ్చిన ఎలక్షన్స్ లో మన రాజకీయ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ను చేతు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్టేజ్ పై రావాలని కోరుకుంటున్నాను. అందరూ చప్పట్లు కొట్టాలి. మున్నాభాయ్, నవాజ్, ఇబ్రాహీం, ఆబేద్, అలాగే మా 20 వార్డ్ జనరల్ సెక్రటరీ కూడా స్వాగతం, సుస్వాగతం. లక్ష్మణ్, రమేష్, ఇసా, సీను, హనుమంతులు, టి రాజు, జంపయ్య, నరేందర్, రాజా పాషా, కె నరేష్, రవి కుమార్, అందరూ జల్దీ జల్దీ రావాలి. 20 వార్డులు జల్దీ జల్దీ రావాలి. ఎందుకంటే లేడీస్ బాగా మంది ఉన్నారు మన వార్డుకి వచ్చిన వాళ్ళు. ఈ రోజు 300 దాకా మా 20 వార్డు నుంచి కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి అలా కాకుండా నేను రేవంత్ రెడ్డి గారి తరఫున, మా మొహమ్మద్ అలీ షబీర్ గారి తరఫున స్వాగతం సుస్వాగతం జరుపుతున్నాను.
భరత్ కుమార్, ఓయర్ వేణు, శ్వేత, నాగమణి, చుక్కపూర్ లక్ష్మి, రాధా, మీరందరూ వచ్చి ఇక్కడ స్టేజ్ పైన నిలబడాలి.
ఇవన్నీ కూడా మనకి మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే తీసుకొచ్చింది. మీకు ఈ 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు ఇచ్చిరా? గట్టిగా చెప్పండి. ఇయ్యనా? గట్టిగా చెప్పండి. ఇచ్చిరా? ఇండ్లు వచ్చినా మీకు? రేషన్ కార్డు వచ్చిందా? మరి ఏమి రానప్పుడు మరి అట్లాంటి ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని కూడా మనకు అమల్లోకి తీసుకొస్తుంది కాబట్టి ఎవరికి ఓటేయాలి? ఎవరికి ఓటేయాలి? రెండు చేతులు మీదికి ఎవరికి ఓటేయాలి? మరి అందరం కూడా కష్టపడి మరి ఇప్పుడు మన సురేష్ షెట్కర్ అన్న గారిని గెలిపించుకుందామా? గెలిపించుకోవాలి. ఇది ఒక సురేష్ షెట్కర్ అన్న గారి యొక్క విజయం కాదు, మన రేవంత్ రెడ్డి అన్న గారిది, అలాగే మన షబీర్ అన్న గారి విజయం కూడా. అందరం కూడా కష్టపడి మరి మంచి మెజారిటీ సురేష్ షెట్కర్ అన్న గారికి తీసుకొచ్చి గెలిపిద్దాం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్. షబీర్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ అన్న నాయకత్వం, సురేష్ షెట్కర్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్. అందరూ రాజీవ్ నగర్, ఇందిరానగర్, షబీర్ అలీ కాలనీ కాంగ్రెస్ అంటేనే ఏంటిది? పేదింటి పార్టీ కాబట్టి, గరీబోళ్ళ పార్టీ కాబట్టి కాంగ్రెస్. మరి ఇప్పుడు అందరూ కూడా కండ వేసుకున్నారు, కాంగ్రెస్ కండ వేసుకున్నారు. అందరు కూడా మరి కాంగ్రెస్ కుటుంబానికి స్వాగతం తెలుపుతూ మరి ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్స్ మనకి ఇంకా 9 రోజులు కూడా ఎంతో కష్టపడి మరి మన సురేష్ షెట్కర్ అన్న గారికి మంచి మెజారిటీ తీసుకొద్దాం. అందరూ కూడా ఉచిత బస్సులు ప్రయాణం చేసిరా? ఇక్కడ ఎంతో మంది అమ్మలు ఉన్నారు, చేసిరా అమ్మ మీరు?
మరి ఈసారి కాంగ్రెస్ గెలిపిస్తామా వద్దా? ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చింది, కానీ మీ ముఖాల్లో అంత కళ కనిపిస్తలేదు. నాకు డౌట్ వస్తున్నది. డౌట్ పడాలా లేకుంటే సంతోషంగా పోవాలా? మోసం అయితే కాదు కదా. మోసం అయితే నేను మళ్ళీ మీ దగ్గర రాను, మీరు నా దగ్గర రారు, ఖతం. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సీఎం ఉన్నారు. నేను అక్కడ పోయి మీకు అవి అన్నీ కావాలా, మీరు కోరుకున్నది జీరో బిల్ కావాలా, 500 సిలిండర్ కావాలా, ఫ్రీ ఇల్లు మా 5 లక్షల రూపాయల ఇల్లు కావాలా, కొత్త రేషన్ కార్డు కావాలా, 400 రూపాయలు 4000 రూపాయల పెన్షన్ రావాలా, కొత్త పెన్షన్ రావాలా, పాత పెన్షన్ వాళ్ళకు 2000కు 4000 చేయాలా, మీ పిల్లలకు లోన్స్ రావాలా, आपके बच्चों को लोन आना है, आपको सबके लिए किराए के घरों से जाती घर का मालिक बनाना है, तो मेरे हाथ मजबूत करो।
मेरे हाथ मजबूत करने का मतलब है हाथ के निशान को जाकर बटन दबाओ, सुरेश शेटकर जीतेगा। अब बीआरएस को वोट डालने से वोट खराब हो जाएगा। कांग्रेस और बीजेपी की लड़ाई है। बीजेपी चाहती है कि हिंदुस्तान में हिंदू मुस्लिम हिंदू मुस्लिम लड़ाना, नफरत फैला करना। कांग्रेस क्या बोल रही है? मोहब्बत फैलाना। कांग्रेस का नारा है मोहब्बत। नफरत के बाजार में मोहब्बत की दुकान खोलना, ये कांग्रेस है, ये राहुल मोदी है। बीजेपी बोल रही कि मोहब्बत खत्म, देश में नफरत फैलाना। तो नफरत फैलाने वालों को वोट देंगे या मोहब्बत बांटने वालों को वोट देंगे? किसको देंगे? मोहब्बत बांटने वाले को देंगे। अब भारतीय जनता पार्टी मोदी जी ने बोला कि जो रिजर्वेशन मैंने दिया था राजशेखर रेड्डी, मैं और कांग्रेस पार्टी, उसको खत्म करने का वादा किया। अल्लाह दुर्ग मेदक में नजदीक है, वहां तकरीर करते कहे मेरे दम में जब तक जान है मैं मुसलमानों का रिजर्वेशन खत्म करके रहूंगा। अरे भाई, क्या हम इस मुल्क के आदमी नहीं है क्या? मुसलमान उन्होंने भी हार गए। मगर अब क्या होगा, अपन रेवंत रेड्डी सीएम बोल के తెలుగు ఉర్దూ ఏ భాష మాట్లాడాలా? సర్దార్ రేవంత్ రెడ్డి గారు గెలుస్తా ఉంటే మనం ఇట్లా చెప్పి రేవంత్ రెడ్డి మాకు కామారెడ్డి చీఫ్ మినిస్టర్ అంటుండే, ఇప్పుడేమో కొడంగల్ చీఫ్ మినిస్టర్ అని చెప్పుకుంటున్నాం. ఓడగొట్టుకున్నాం. నేను గెలిచి ఉంటే నేను కూడా పెద్ద పదవిలో ఉంటుండే. అయినా ఓడిపోయినా మళ్ళా నాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పదవి ఇచ్చి రాజశేఖర్ మన రేవంత్ రెడ్డి గారు మళ్ళీ నాకు పంపించినారు. మీరు.